Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి అయినటువంటి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి యొక్క రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ధనుస్సు రాశికి చెందింది. వీళ్ళ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ రవి, తదుపరి ద్వితీయ స్థాన సంచారము, ద్వితీయ స్థానంలో బుధ సంచారము, అట్లానే తృతీయంలో శుక్ర శని సంచారము, చతుర్థమందు రాహు సంచారము, అట్లానే షష్టమందు గురు వక్రగతి అయి ఉన్నారు. అట్లనే కుజుడు అష్టమ స్థానమై వక్రగతి, దశమంలో కేతువు. ఇటువంటి గ్రహస్థితి ఈ యొక్క ధనుసు రాశి వారికి గోచరిస్తుంది ఈ యొక్క పుష్యమాసంలో. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రవి బుధులు కలయటం వల్ల ధనుస్సు రాశి వారికి ధన రాబడి కానీ ప్రభుత్వ మూలకంగా ఉండేటువంటి చిక్కులు చికాకుల నుంచి బయటపడి లాభాన్ని చేకూరే అవకాశం ఉంటుంది. రవి బుధుల వల్ల ప్రభుత్వంతో ఏదైనా ఇబ్బందులుంటే అవన్నీ సమసిపోయే సమస్య పరిష్కారం అవుతుంది. కుటుంబంలో కూడా మీ యొక్క మాటకి వాగ్ధాటికి ఒక మంచిదైనటువంటి పదునైన వాక్కుగా గోచరిస్తుంది. కాబట్టి వాళ్ళు ప్రతి మాటని కూడా వినే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని అంత గౌరవంగా చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ధనంలో కుటుంబంలో కూడా మిమ్మల్ని ఒక అదృష్టవంతులుగా ప్రతి ఒక్కరు మిమ్మల్ని పొగట్టము అలా ఉంటుంది. తర్వాత తృతీయంలో శుక్రుడు శని సంచారం వల్ల శని అద్భుతంగా గోచరిస్తున్నాడు. తృతీయంలో వ్యాపార నిమిత్తము విస్తరణకి యోగమైన కాలంగా గోచరిస్తుంది. అట్లాగే శుక్రుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల సోదర వర్గంతో సోదరి వర్గంతో ఈ యొక్క వ్యాపారాలు విస్తరింపజేసే అవకాశం ఉంటుంది. తద్వారా యోగదాయకంగా ఉంటుంది. అట్లాగే తృతీయ స్థానంలో సహాయ సహకారాలు కానీ వ్యాపారంలో కానీ సోదరవర్గ కుటుంబంలో కానీ ఒక స్త్రీతో లాభాలు అనేవి ఏదైతే ఉంటుందో ప్రతి విషయంలోనూ మీకు ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి మిమ్మల్ని ముందుండి నడిపేటువంటి ఒక స్త్రీ అంటే అమ్మగా కానీ, అక్కా చెల్లెలు కానీ, లేదైనా ఒక భార్య కానీ, మీ యొక్క కుటుంబ ఉద్యోగంలో కానీ, ఆ సహచర వర్గంలో ఉండేటువంటి వారు కానీ రాణింపు అనేది అవకాశంగా గోచరిస్తుంది. అట్లానే చతుర్థ స్థానంలో రాహు సంచారం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, అట్లానే మీరు వెళ్తున్నటువంటి దారిలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. వాటిని చూసుకొని ముందుకెళ్ళడం మంచిది. అట్లాగే చతుర్థంలో రాహు సంచారం వల్ల తల్లికి సంబంధించినటువంటి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా తల్లికి ఆరోగ్యము చూసుకోవడం మంచిది. అట్లాగే చతుర్థమందు రాహు సంచారం వల్ల ఎంత సంపాదించినా కూడా కొంతవరకు లోటుగా ఉండటము, ఏదో ఒక లోటుగా ఉండడం భావన మనస్సులో చింతన భావనగా ఉంటుంది. అట్లనే గురుడు మీకు షష్ఠ స్థానంలో ఉండి వక్రగతి ఉన్నాడు కాబట్టి అన్ని రకాలుగా ముందుకెళ్ళే దైవికంగా యజ్ఞ యాగాది హోమాది కృతువుల వల్ల లాభాన్ని, అంటే వాటి వల్ల పుణ్యాన్ని మూటగట్టుకునే అవకాశం ఉంది. తద్వారా పుణ్యప్రదంగా ఉండి ప్రతి విషయంలోనూ వ్యాపారంలో కానీ, వృత్తిరీత్యా చేసేటువంటి వారు కానీ, విద్యార్థులు కానీ, రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ప్రముఖుల్లో కానీ ఈ గురువు వక్రగతి అనేది అద్భుతంగా ఫలితాలు ఇస్తుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా మళ్ళీ ఒక కుజుడు కూడా మీకు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ వక్రగమనంలో ఉండడం వల్ల ఆరోగ్యరీత్యా ఎప్పుడో పడినటువంటి దెబ్బలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల వేదన గురి అవుతారు. అయినా కానీ మీకు రవి ఎప్పుడైతే సంక్రాంతిలో ద్వితీయ స్థాన సంచారం చేస్తారో ఆ బుధుడు కూడా ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి అవన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆరోగ్యరీత్యా స్థిరాస్తి రీత్యా కొన్ని వృద్ధి అనేది కలుగుతుంది, భూలాభము గోచరిస్తుంది. అట్లాగే కేతువు దశమ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారంలో కన్నా స్తబ్దుగా ఉండి ఆకస్మికమైన ధనలాభాన్ని పొందుతారు. అట్లాగే మీరు ఇంత అని అనుకున్న ఒకటి ఏదైతే ఒక లాభాన్ని అనుకుంటారో దానికి తగ్గట్టుగా లాభాన్ని స్వీకారం జరుగుతుంది. కొన్ని విషయాలు మాత్రం ఆగి పనులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అవి ఏమి మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఓ నిమిషం ఆగినా మళ్ళీ అవన్నీ సఫలీకృతం అవుతాయి. ఈ యొక్క దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఆ కేతు ఒక అనుభవం వల్ల, రవి జన్మస్థానంలో ఉండడం వల్ల ఒక పూర్వార్ధము కొంత రజోగుణ సంపన్నంగా ఉంటారు. ఈ రజోగుణాన్ని వీడండి, శాంతంగా పరిష్కారం అయ్యేటట్టుగా చూడండి. అంటే ఈ మొత్తం మీద ధనుస్సు రాశి వారికి పుష్యమాసంలో ఈ రవి జన్మస్థానంలో ఉండటం వల్ల కొంతకాలం అంటే పూర్వార్ధం సంక్రాంతికి ముందర వరకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సంక్రాంతి తర్వాత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి సంక్రాంతి వరకు మీరు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే ఆదిత్య హృదయ పాఠం చేసుకోవటము, అట్లనే అవకాశం ఉంటే రాముల వారి యొక్క దర్శనం చేసుకోవటము చాలా మంచిదిగా గోచరిస్తుంది. శ్రీరామరక్ష స్తోత్రం చేసుకోవటం వల్ల కూడా అనేక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అట్లనే రాహు గ్రహానికి సంబంధించి కాలభైరవాష్టకం ఆదివారం చదువుకోవటము, అట్లనే మినప గారెల్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టి దాన్ని పది మందికి పంచిపెట్టడం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారు క్షేత్ర దర్శనం చేసుకోదలుచుకున్నట్లయితే శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోండి. అట్లానే శక్తిపీఠాలతో పాటు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ విధంగా చేసుకోవటం వల్ల ధనుస్సు రాశి వారు ఈ పుష్యమాసంలో ఇంకా మెరుగైన ఫలితాలు కూడా పొందవచ్చు. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది ఆ జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ, లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే కనుక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో కనుక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం పన్నెండు రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. హరి ఓం.